Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మనం మారితే దేశం మారుతుంది. అందువల్ల మీలో ఎవరు ఇలా అనుకోకండి, నేను ఒక్కడిని మాత్రం మారినంత మాత్రాన దేశం ఎలా మారుతుంది అని. Never. You change, the country or the nation is going to transform. కాబట్టి if you want to make vibrant India, you have to transform yourself. మీరు మిమ్మల్ని మార్చుకోగలిగే శక్తులు మీకు కావాలి. మరి మేము ఎలా మారాలి అని మీరు నన్ను అడగొచ్చు. అందుకనే నేను మీకు చెప్తానన్నమాట, always have a vision in your life. Have a vision. ఒక గోల్, ఒక విజన్ పెట్టుకోండి. నేను ఈ విధంగా మారుతాను. ఆ విజన్లో మీకు స్ఫూర్తినిచ్చే ఎంతో మంది మహానుభావులు ఉన్నారు. ఆ మహానుభావుల జీవితాలను చూసి నేను నా విజన్ క్రియేట్ చేస్తున్నాను. కేవలం విజన్ ఉన్నంత మాత్రాన సరిపోదు, విజన్ తో పాటు దానికి యాక్షన్ కావాలి. Just having vision is not sufficient. Along with vision you need action. So suppose for example, I give an example. మీరు అనుకోండి, if you don't have vision and you have only action, విజనే లేదు మీకు. అందరితో పాటు చదువుతున్నాం, అందరితో పాటు ఉదయాన్నే లేస్తున్నాం, అందరితో పాటు కాలేజ్కి వెళ్తున్నాం, అందరితో పాటు ఎగ్జామ్స్ రాస్తున్నాం. There is no vision. అందరితో పాటు పడి వెళ్ళిపోతున్నాం మనం. It is like a ship without a compass. Suppose ఒక షిప్ లో కంపాస్ లేదు దానికి, ఆ షిప్ వెళ్ళిపోతుంది. ఎక్కడికి వెళుతుంది? There is no idea. What is going to remain is confusion. Vision, action without vision is confusion. కాబట్టి ముఖ్యంగా ఇప్పుడు యూత్ లో ఉన్న ప్రశ్న ఏంటంటే, it is confusion. Every man is confused. ఏం చేయాలో తెలీదు. అందరూ ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అవ్వాలి, నేను జాయిన్ అయిపోతున్నాను. ఇంజనీరింగ్ లో సీట్ రావాలి, సీట్ వచ్చింది. మరి ఏంటి, what is that you are going to do out of it? There is no vision, it is only action. So everybody is almost coming into a state of confusion. కాబట్టి suppose say in the same ship లో మీకు అద్భుతమైన కంపాస్ ఫిట్ అయ్యింది, కానీ ఆ షిప్ ముందుకు వెళ్ళట్లేదు. It is only idling. ఆ ఒడ్డున నిలబడి ఆ ఎవరైతే పైలట్ ఉన్నాడో, ఆ ముందు నడిపే కెప్టెన్, ఆయన ఏమనుకుంటున్నాడంటే, నేను అమెరికాకు వెళ్ళాలి ఈ షిప్ వేసుకొని. కానీ షిప్ స్టార్ట్ చేయట్లేదు వాడు. Is not starting the ship. Ship అక్కడే కొట్టుకుంటూ ఉంది. So that means he has a vision, but there is no action. So vision minus action or vision without action is only imagination. Vision minus without action is only imagination. వాడు ఉదయాన్నే లేస్తాడు, అమెరికాకు వెళ్ళాలనుకుంటాడు, మళ్ళా పడుకుంటాడు. మీ షిప్ తీసుకెళ్ళండి ముందుకి. Take it, you have an excellent compass available, but he doesn't want to put it into action. So it is only imagination finally remaining. So final thing what is required to all of you is, you have a vision and also you have an action that leads to transformation. కాబట్టి మార్పు, ప్రజల్లో మార్పు రావాలి, వ్యక్తిలో మార్పు కావాలంటే విజన్ తో పాటు యాక్షన్ కూడా ఉండాలి. కాబట్టి vision plus action equal to transformation. So If you want to become a youth leader, whatever may be the field, maybe in the field of politics, in the field of administration, in the field of industry, in the field of academics, or in the field of defense, if you want to be a leader, you have a vision and you have an action plan. If you have vision and action together, then you will become a transformed person. So vision was there for Swami Vivekananda. Vision icharu Ramakrishna Paramahamsala varu. This is your vision. Along with this, he has put lot of action. ఏ మాత్రం భయపడకుండా సప్త సముద్రాలు దాటి అమెరికాకు వెళ్ళగలిగాడు ఆయన. అక్కడ ఎవరు తెలియదు ఆయనకి. కానీ నేను I want to show what India is. అక్కడ ఉన్న వాళ్ళని తీసుకుని ప్రయత్నిస్తే ఫైనల్ గా ఆయన స్టేజ్ మీద కూర్చున్నాడు. కేవలం రామకృష్ణ పరమహంస గారు చెప్పిన విషన్ పెట్టుకొని వివేకానందుల వారి యాక్షన్ లో ఉండకుంటే ఆయన నరేంద్రులుగానే మిగిలిపోయేవాడు. ఆయన స్వామి వివేకానందగా పరివర్తన చెందేవారు కాదు. స్వామి వివేకానందగా పరివర్తన చెందడం వల్ల దానితో ఆ విజన్ తో పాటు యాక్షన్ కూడా మొదలై ఆయనలో ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది. This is what is required for all of us. కాబట్టి ఈరోజు నిర్ణయించుకోండి. You decide what is your vision, what is your vision రాసేసుకోండి. కూర్చొని ప్రశాంతంగా ఒకరే కూర్చొని ఆలోచించుకోండి. What is my vision, what I want to become. మీలో ఉన్న క్యాపబిలిటీస్, మీలో ఉన్న శక్తులు ఆధారంగా మీరు నిర్ణయించుకోండి మీరు ఏం చేయాలని. దాని తర్వాత you create your action plan. నేనేం చేయాలి, యాక్షన్ ప్లాన్ ఏ విధంగా నేను తయారు చేసుకోవాలి, so that I can realize this vision and I can transform. నేను పరివర్తన చెందుతూ దేశాన్ని పరివర్తన చెందించుకుంటాను. That should be your goal. ఈ విధమైన స్టెప్స్ లో గనుక మీరు ఫాలో అవుతూ వెళ్ళగలిగితే చూడండి, అద్భుతమైన ట్రాన్స్ఫర్మేషన్ వస్తుంది. Then you can definitely develop a vibrant India. Vibrant India. Just India cannot become vibrant all of a sudden unless the citizens of India become vibrant. మనం వైబ్రెంట్ గా తయారయ్యాలి. మనం వైబ్రేషన్స్, పాజిటివ్ వైబ్రేషన్స్ ఇవ్వగలగాలి సమాజంలో. మీరు నడుస్తుంటే మీ వీధుల్లో అందరూ చూసి మీ అడుకోవాలి, యువత అంటే ఇలా ఉండాలి, విద్యార్థి అంటే ఇలా ఉండాలి అని మీ వీధిలో ఉన్న వాళ్ళంతా మీ గురించి చెప్పుకోవాలి. That means you are spreading positive vibrations in your area. అది మనం why not we do it, why can't we do it ఆలోచించుకోండి. కానీ చెప్పినంత తేలిక కాదు, దానికోసం పరిశ్రమ కావాలి. You have to do literally తపస్సు చేయాలి. మీరు తపస్సు చేస్తే తప్ప ఈ ట్రాన్స్ఫర్మేషన్ అవ్వదు. నరేంద్రుడు వివేకానందులుగా ఓవర్ నైట్ మారిపోయారా? మారిపోలేదు. ఎంతో తపస్సు చేశారు ఆయన, ఎంతో కష్టపడ్డారు, ఎన్నో విషయాలు గ్రహించారు, ఎంతో కాన్సన్ట్రేషన్ ఆయన పెట్టగలిగారు దాని మీద. అప్పుడే ఆయన ట్రాన్స్ఫార్మ్ అవ్వగలిగారు. కాబట్టి ఆ శక్తులన్నీ మీలో ప్రతి ఒక్కరిలో ఉన్నాయంటారు స్వామీజీ. Every one of you has a lion in you, realize it అంటారు ఆయన. You realize your potential. నేను ఎవడికి తక్కువ తీసిపోను అని మీరు ఏ రోజైతే అనుకుంటారో ఆ రోజులోనే మీలో పరివర్తన మొదలవుతుంది. Never have any inferiority complex. నేను ఇన్ఫీరియర్ అని మీరు ఎప్పుడూ అనుకోవద్దు. I have all the capabilities. ఎప్పుడైతే ఆ కాన్ఫిడెన్స్తో మీరు వెళ్ళగలిగారో then only you can transform.